ఈ భాగంలో బింబిసారుడు ధర్మవంతుడైన నాయకుడిగా ప్రజల చేత ఎలా పిలువబడ్డాడు, తమ రాజ్యంలో ఉన్న ప్రజలకి న్యాయాన్ని ఎలా అందించాడు, రాజ్యంలో శాంతిని భద్రతను శత్రువుల నుంచి ఎలా కాపాడాడు అనేది తెలుసుకుందాం. బింబిసారుడు తన రాజ్యాన్ని విస్తరించడానికి ఎన్నో రకాల ఎత్తులు వ్యూహాలు రచించాడు. అతని రాజ్యంలో జరిగే ప్రతి విషయాన్ని తాను నియమించిన అధికారులతో ఎప్పటికప్పుడు చర్చించేవాడు. మగధ సామ్రాజ్యంలో సమర్థవంతమైన పాలనా వ్యవస్థని కలిగించిన నాయకులలో బింబిసారుడు మొదటివాడు. సమర్థవంతమైన అధికారులకే ఉన్నత పదవుల్ని కేటాయించేవాడు. ఆ పదవులని ఆయన అధికారులతో చర్చించి విభజించాడు. వాటిలో ముఖ్యమైనవి మూడు పదవులు. అవే ఎగ్జిక్యూటివ్, మిలిటరీ, జ్యుడిషియల్ పదవులు. ఎగ్జిక్యూటివ్ అంటే ముఖ్య కార్యనిర్వహణాధికారి. ఈ అధికారి ఒక శక్తివంతమైన వ్యక్తి. మగధ రాజ్యం గురించి పూర్తి అవగాహన అతనికి ఉండటం వల్ల మగధ సామ్రాజ్యం విస్తరించిన ప్రతి భాగం ఆయనకు క్షుణ్ణంగా తెలిసి ఉండేది. ఎప్పటికప్పుడు ఆయన కింద పనిచేసే వ్యక్తులు ప్రతి సమాచారాన్ని ఈ కార్యనిర్వహణ అధికారికి తెలియజేసేవాళ్లు. ఏ ఏ ప్రాంతంలో ఏ వనరులు లభిస్తాయో, ఎక్కడ ఏ వనరులు పుష్కలంగా ఉన్నాయో తెలుసుకుని ఎప్పటికప్పుడు ఆయన కింద పనిచేసే వ్యక్తులు ప్రతి సమాచారాన్ని ఈ కార్యనిర్వహణ అధికారికి తెలియజేసేవాళ్లు. ఏ ఏ ప్రాంతంలో ఏ వనరులు లభిస్తాయో, ఎక్కడ ఏ వనరులు పుష్కలంగా ఉన్నాయో తెలుసుకుని వాటిని రాజ్యానికి ఏ విధంగా వాడాలి అనేది ఈ కార్యనిర్వహణ అధికారికి పూర్తిగా తెలిసి ఉండేది. అందువలన వనరుల్ని సరిగ్గా ఉపయోగించుకుని మగధ సామ్రాజ్యంలో నివసించే ప్రజలకి రాజ్యంలో ఏదో ఒక ఉద్యోగం ఉండేలా చూడ్డం వల్ల మగధ రాజ్యం అన్ని రాజ్యాల కంటే గొప్ప రాజ్యంగా అవతరించింది. ఇక మగధ రాజ్యంలో ఉన్న ముఖ్యమైన పదవుల్లో రెండవది మిలిటరీ. ఒక రాజ్యాన్ని విస్తరించాలి అంటే ఆ రాజ్యానికి సైనిక బలం అనేది పటిష్టంగా బలంగా ఉండాలి. మగధ సామ్రాజ్యం బే ఆఫ్ బెంగాల్కి ఆనుకొని ఉండటంతో శత్రువులు సముద్ర మార్గం ద్వారా రాజ్యంలోకి చొరబడే వీలు ఉండటంతో రాజ్యాన్ని ఆక్రమించి యుద్ధం చేయటానికి చాలా సులువుగా ఉండేది. తన రాజ్యంలో ఉండే ప్రజలకి అన్యాయం జరగకూడదు అని ఆలోచించిన బింబిసారుడు అతని రాజ్యంలోని మిలిటరీ బలోపేతం చేశాడు. మిలిటరీ అంటే సైనికులు, సాయుధ దళాలు. బింబిసారుడి రాజ్యంలో స్టాండింగ్ సైన్యం ఉండేది. ఇలా స్టాండింగ్ సైన్యం కలిగి ఉన్న మొదటి రాజుగా చరిత్రలో నిలిచాడు. మగధ సామ్రాజ్యం ఈ స్టాండింగ్ సైన్యం అనేది యుద్ధంలో అతి ముఖ్యమైనదని తెలియజేశాడు. స్టాండింగ్ సైన్యం అంటే యుద్ధానికి ఎప్పుడూ సిద్ధమే అనేలా అతని సైన్యం ఉండేది. బింబిసారుడు ఆ సైన్యాన్ని తన మిలిటరీ అధికారులచే తీర్చిదిద్దాడు. తద్వారా అతని రాజ్యంలో ఉన్న ప్రజలకి శత్రుదేశాల నుంచి ఆపద వస్తుంది అనే భయం లేకుండా సంతోషంగా జీవించేవాళ్లు. ఇలా స్టాండింగ్ సైన్యం ఉన్న మొదటి రాజు బింబిసారుడు అని మనం చరిత్ర చదివి ఎలా చెప్పుకుంటున్నామో అలాగే మగధ రాజ్యమే మొట్టమొదటిసారిగా యుద్ధంలో అశ్వాలతో పాటుగా ఏనుగులను ఉపయోగించొచ్చు అని ఇతర రాజ్యాలకు తెలియజేసింది. ఇక మూడవది జ్యుడిషియల్ అంటే న్యాయపరమైన సలహాదారుణ్ణి నియమించటం. దీనివల్ల అతని రాజ్యంలో అన్యాయం అనేది తక్కువగా జరిగేది. తన రాజ్యంలో ఉన్న అందరూ ధర్మంగా ఉండాలి అని తన సలహాదారుని చేత రాజ్యంలో చెప్పించాడు. అలానే తప్పు చేసిన వారిని కఠినంగా శిక్షించటంతో ప్రజలకి ఆయన న్యాయవంతమైన పాలన నచ్చేది. మగధ సామ్రాజ్యం గంగాలోయ ఎగువ భాగం నుంచి దిగువ భాగం వరకు ఎన్నో ఎకరాల్లో విస్తరించి ఉంది. ఈ సామ్రాజ్యం ప్రాచీన భారతదేశంలో పశ్చిమం నుంచి తూర్పు వరకు ఎన్నో కిలోమీటర్లు విస్తరించి ఉంది. మగధ సామ్రాజ్యం మూడు వైపులా మూడు నదులున్నాయి. అవే గంగా, పుత్ర, చంపా నదులు. ఆ ప్రాంతంలో సారవంతమైన నేల ఉండటంతో వ్యవసాయం చేయడానికి ఎంతో అనుకూలవంతంగా మారింది. అది మగధ సామ్రాజ్యానికి చాలా బాగా కలిసి వచ్చింది. దిగువ ప్రాంతం సముద్రానికి దగ్గరగా ఉండటంతో, సామ్రాజ్యం చుట్టూ మూడు నదులు ఉండటంతో అక్కడ వర్షాలు బాగా పడేవి. ఇలా ఉండడం వల్ల మగధ సామ్రాజ్య నాయకుడు బింబిసారుడు ప్రజలు వ్యవసాయం చేసేలా ప్రోత్సహించాడు. వ్యవసాయానికి అనువుగా రాజ్యంలోని కొంత భాగం ఉండటంతో అతని రాజ్యంలోని ప్రజలు కొందరు ఆయన ప్రోత్సాహంతోనే వ్యవసాయం చేసుకునేవాళ్లు. అలానే మగధరాజ్యపు రాజధాని రాజగృహ 5 కొండల మధ్య ఉండేది అని మనం మొదటి భాగంలో చెప్పుకున్నాం కదా. ఆ కొండల్లోనే భారీగా ఇనుము, రాగి నిక్షేపాలు ఉన్నాయని తన అధికారుల ద్వారా తెలుసుకున్నాడు. వాటిని సమర్థవంతంగా అతనికి అనుకూలంగా మార్చుకోవటంతో విజయం సాధించాడు. అది ఎలా అంటే, బింబిసారుడు తన రాజ్యాన్ని విస్తరించాలని బలంగా అనుకున్నాడు. అందుకు అతను ఎంచుకున్న మార్గం వివాహాలు చేసుకోవడం. కాని ప్రతిసారీ అది కుదరలేదు. ఒక్కోసారి శత్రురాజ్యాలతో యుద్ధం చేయాల్సి వచ్చేది. అందుకు ఆయన స్టాండ్ బై ఆర్మీని ఏర్పరుచుకున్నాడు. మరి ఆ ఆర్మీకి కావలసిన ఆయుధాలని బింబిసారుడు తమ అధికారులకు చెప్పి తన రాజ్యంలోనే 5 కొండల మధ్యలో ఉన్న ఇనుము, రాగి నిక్షేపాలతో బలమైన ఆయుధాల్ని తయారు ఆ ఆయుధాలతో ముఖ్యమైనవి కత్తులు, బాకులు చేయించాడు. వీటిని ఇనుము, కంచి మొదలగు లోహాలతో ఈ ఆయుధాలని తయారు చేస్తారు. అలాగే సైనికులు తలలకు రక్షణగా కవచాలని ఇనుముని కలిపి తయారు చేయించేవాడు. తద్వారా యుద్ధం ఎదురైనప్పుడు అతని సైనిక దళాలు తమ రాజ్యంలోనే తయారు చేసిన ఆయుధాలని చక్కగా ఉపయోగించుకునేవారు. రాగి పాత్రల్ని తయారు చేసేవాళ్లు. ధర్మాన్ని పాటిస్తూ తన రాజ్యాన్ని విస్తరించటానికి ఎన్ని రకాల దారులున్నాయో అన్ని రకాల దారుల్ని ఉపయోగించుకుంటూ ప్రజలకి న్యాయమైన పాలనని అందిస్తూ బింబిసారుడు తన రాజ్యంలో శాంతిని అలానే భద్రతను తీసుకురావడంలో విజయం సాధించాడు. అందుకే మగధరాజ్యపు ఖజానా ఎప్పుడూ నిండు కుండలా కళకళలాడుతూ ఉండేది. మరి తర్వాతి భాగంలో బింబిసారుడికి గౌతమ బుద్ధుడికి మధ్య పరిచయం, ఆయనపై గౌరవం, వారి మధ్య సంభాషణలు ఎలా ఉండేవో తెలుసుకుందాం.